తెలుగు రాష్ట్రానికి సుపరిచితమైన నాయకుడు, మా క్రైస్తవ సమాజానికి, తెలుగు క్రైస్తవ సమాజానికి ఎంతో సుపరిచితమైన వ్యక్తి ప్రవీణ్ పగడాల గారండి. ఆయన విషయంలో మాకు అనుమానం ఉంది. ఆయన మరణం విషయంలో ఎందుకు అనుమానం అంటే, రికార్డెడ్ గా యూట్యూబ్ లో ఆయన నాలుక కోసేస్తానని, ఆయన కన్ను పీకేస్తానని ఎవరైతే మాట్లాడిన వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్ లో వీడియోలు ఉన్నాయి. మత్తోన్మాదులు ఎవరైతే ఉన్నారో నువ్వు ఎలా బతుకుతారో మేము చూస్తానని ఆయన డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చాడు. నెల క్రితం కూడా ఆయన ఏమన్నాడంటే, నాకు ప్రాణ సంకటం ఉంది, నాకు ప్రాణ భయం ఉంది, నాకు ఆయనకి ఏదైతే ఉందో ఆయనకి ఇబ్బంది కలుగుతుందని ఆయన స్వయంగా ఆయన ఫేస్బుక్ ఐడీలో ఆయనే పోస్ట్ చేశారు. అందుకు మేము అనుమానిస్తున్నాం. మాకు డిఎస్పీ గారి నుంచి మాకు కావాల్సింది ఏంటంటే, ఈ యొక్క కేసుని యాక్సిడెంట్ కేసుగా కాకుండా అనుమానితమైన ఎఫ్ఐఆర్ గానీ మాకు వేయాలి, ఎంక్వైరీ చేయాలి, సీసీ ఫోటోస్ మాకు చూపించాలి. మా దగ్గర ఉన్న వీడియోస్ ఎవరెవరైతే ఆయనకు వార్నింగ్ ఇచ్చారో, ఆయన భూమి మీద లేకుండా చేస్తామో ఎవరైతే అన్నారో ఆ వీడియోస్ అన్ని మా దగ్గర ఉన్నాయి. ఆ వీడియోస్ అన్ని మేము డిపార్ట్మెంట్ కి ఇస్తున్నాం. ఇది క్రైస్తవ సమాజానికి చాలా పెద్ద గాయం. మేము ఎలాగే చూస్తున్నట్టు ఊరుకుంటే మా క్రైస్తవంలో ఉన్న తలకాయలన్నీ ఎలా తీసుకుంటూ వెళ్ళిపోతారా? ఇదే చేస్తారా? ఇదే జరిగేదా? అంటే మేము మాట్లాడక మాకు భావ ప్రకటన లేదా? మా సబ్జెక్ట్ మేము మాట్లాడినందుకు ఇంత వార్నింగ్లు ఇచ్చి ఈ రోజు మనుషులు లేకుండా చేస్తారా? ఇది మాకు అనుమానం. మా అనుమానాలు తీరాలి. దీనికి డిపార్ట్మెంటే న్యాయం చేయాలి.
తర్వాత నివేదిక ఇస్తామండి ఏం జరిగింది అనేది అన్నారు. ఆయన ముఖం చూస్తే మాత్రం చాలా నుజ్జు నుజ్జు అయిపోయి ఉంది. ఏదో బలమైన రాడుతో ముఖం మీద పెదాల మీద కొట్టినట్టుగా కనబడుతుంది. సో మీరు ఆ డెడ్ బాడీని కూడా మీరు ఏబిఎన్ వారు దయచేసి దాన్ని కవర్ చేయొచ్చు. ఆ డెడ్ బాడీ అయితే మాత్రం చాలా అనుమానాస్పదంగా ఉంది. ఇక్కడ ఒక మెయిన్ హెడ్ డాక్టర్ గారితో నేను మాట్లాడాను. ఆ డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఆ బాడీ చూసి, సార్ బాడీ అయితే మాత్రం సస్పిషియస్ గానే ఉంది, ఇది ఎలా జరిగిందని తెలియదు, త్వరలో మేము నివేదిక ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ ఛానల్ ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏంటంటే, ఈ మధ్య కాలంలో క్రైస్తవుల మీద దాడులు.
అది మీరు చూసారా బాడీని? చూసి VR1 పిలిపించి, డాక్టర్ పిలిపించి మార్నింగ్ చేస్తే నేనే వీళ్ళ బంధువులను పిలిపించారు కదా కుర్రాళ్ళని, వాళ్ళ కొలీగ్స్.
మాకు డౌట్ ఉంది సార్, సస్పిషన్.
చెప్పండి
మాకు ఇది యాక్సిడెంట్ అని అయితే మేము అనుకోవట్లేదు. మరి ఈ విషయంలో ట్రాన్స్పరెంట్ గా కేసు ఫైల్ చేసిన దగ్గర నుంచి కూడా
అనుకుంది. వీడియో మాట్లాడుతుంటే అందరూ అలాగా.
ఇప్పుడు కేసు ఫైలింగ్ దగ్గర నుంచే this is the demand from our Christian community. Is not a small man. అతను సామాన్యుడైతే కాదు, మేము అందరూ అడ్మైర్ చేసే వ్యక్తి ఆయన. మా పక్షం ఉన్న వాయిస్ ఆయన.
ఇలా జరగడం మాకు చాలా బాధాకరం. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే ట్రాన్స్పరెంట్ గా మీరు ఈ కేసు what is what అనేది మాకు తెలియజేస్తే ఆ తర్వాత మేము ఏం చేయాలనేది మా యాక్షన్.
మీకు అంటే ఆఫ్టర్నూన్ లోపే ప్రజెంట్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేస్తాం. ఆ సీసీ ఫుటేజ్ ఒక 2-3 అవర్స్ మీకు చూపిస్తాం. మీరు సమాధానం చెప్పి ఇన్వెస్టిగేషన్
అంతే సార్, అంతే సార్, అదొకటే.
కుర్రోళ్ళు చాలా అగ్రెసివ్ గా ఉన్నారు.
వారిని మేము కంట్రోల్ చేయడం కష్టమైంది.
ఆయనకి ఇలా అవ్వడం మా అందరికీ బాధ. ప్రతి హృదయంలో డౌట్ ఉంది. చూసిన వాళ్ళు ఎవరు యాక్సిడెంట్ అనుకోవట్లేదు. ఎందుకంటే the way they place the bike on ఆ టైంలో. సో మీరు.